నమస్తే అండి. జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు ధనుసు రాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి నరాలు, ఉదర ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంగా ఉంది. కొన్ని ఒత్తిళ్లు మరియు సమస్యలు ఉన్నప్పటికీ మీ తెలివి నైపుణ్యంతో ఎదుర్కొంటారు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. ఆదాయ మార్గాలకు మంచి సమయంగా ఉంది. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ఆర్థికంగా మెరుగవ్వడానికి కృషి చేస్తారు. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అనుకున్నది సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. విద్యార్థులకు ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని వ్యవహారాలు చేసేటప్పుడు జీవిత భాగస్వామిని సంప్రదించండి. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణాలు చేయవద్దు. ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉండండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.